Jai bheem rav bharat party కార్యాలయంలో ఉగాది వేడుకలు. కాకినాడ జిల్లా పిఠాపురం జై భీమ్ రావ్ భారత పార్టీ కార్యాలయంలో పిఠాపురం అభ్యర్థి జగ్గారపు మల్లికార్జున ఆధ్వర్యంలో కుటుంబీకులు, కార్యకర్తలు, పాత్రికేయులు సమక్షంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లికార్జున మాట్లాడుతూ కొత్త తెలుగు సంవత్సరం ఉగాది పురస్కరించుకుని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ఏడాది అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని అన్నారు.
అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ సందర్భంగా అందరికీ ఉగాది పచ్చళ్లు పంపిణీ చేశారు.
మిత్రులారా, ఈరోజు
అనంతరం అందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు.
పిఠాపురం నియోజకవర్గంలో ఒక సందడి వాతావరణం నెలకొంది. కుటుంబ సభ్యులందరితో ప్రతి సంవత్సరంలాగా ఈరోజు కూడా మేమందరం కలిసి ఉగాది వేడుకలను చాలా చాలా ఆనందంగా గడుపుకోవడం జరిగింది. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆనందంగా మెలగాలని జై భీమ్ రావ్ భారత్ పార్టీ నుండి పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కోరుకుంటూ ఉన్నాను. మిత్రులారా, గత 6 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం సంక్రాంతికి, ఉగాదికి ప్రతి సంవత్సరం మేము అన్ని ఏరియాల నుండి మా మిత్రులు, కుటుంబ సభ్యులు అందరం కలిసి చాలా మంచిగా ఆనందంగా ఉగాదిని వేడుకలు, సంక్రాంతి వేడుకలు కూడా మేము జరుపుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అందరం కలిసి చాలా ఆనందంగా పిల్లలతో కుటుంబ సభ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులందరికీ కూడా క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా ఆనందంగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఎన్నికలు 2024 సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఇదే ఉత్సాహంతో, ఇదే ఆనందంతో మీకు నచ్చిన అందరం కూడా మరొక్కసారి ఆనందంగా వేడుకలు జరుపుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి మీడియా మిత్రులందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
Ugadi పచ్చడి చాలా.
సంవత్సరం మాకు ఇది అలవాటుగా వస్తుంది. ఉగాది పచ్చడికి సంబంధించిన అన్ని షడ్రుచులతో మేము డైరెక్ట్గా మేమే తెచ్చుకొని అన్ని దగ్గరుండి ప్రిపేర్ చేసుకుని మిత్రులందరితోటి కలిపి ఆ పచ్చడి తినడం జరుగుతుంది. ఇదే సంతోషాలు, ఇదే ఆనందాలు ప్రతి సంవత్సరం మాకు, మా కుటుంబ సభ్యులకు, మిత్రులకు, మీ అందరికీ కూడా ఉండాలని మరొక్కసారి వచ్చే ఉగాది వేడుకలకు ఇదే ఆనందంతో మనందరం కూడా కలిసి చేసుకోవాలని అందరినీ మరొకసారి కోరుకుంటూ thank you.